వరంగల్ జిల్లా మామునూరు ఎయిర్పోర్టు నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అనుమతిని మంజూరు చేసిందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఈ మేరకు మామునూరు ఎయిర్పోర్టుకు అనుమతిని మంజూరు చేస్తూ కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ శాఖ కార్యదర్శి అమిత్ కుమార్ ఝా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా చైర్మన్కు లేఖ ద్వారా తెలియజేసినట్లు మంత్రి తెలిపారు. మామునూరు విమానాశ్రయాన్ని అభివృద్ధి చేసి తిరిగి కార్యకలాపాలు ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు విమానాశ్రయ ప్రాధికారిక సంస్థ అభ్యర్థనకు కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందని, నిర్ణయం తీసుకుందని ఆయన తెలిపారు. గత 10 ఏండ్లుగా పెండింగ్లో ఉన్న ఎన్ఓసి అడ్డంకిని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జీఎంఆర్ సంస్థ యాజమాన్యంతో సంప్రదింపులు జరిపి బోర్డులో పెట్టి ఎన్ఓసి ఇచ్చేలా చేశారు. దీంతో హెచ్ఏఐఎల్ తన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ ఏర్పాటు చేసుకుని మామునూరు విమానాశ్రయ అభివృద్ధికి అడ్డంకిగా ఉన్న 150 కిలోమీటర్ల నిబంధనలను సవరిస్తూ ఎన్ఓసి ఇచ్చారు. ఇప్పుడు ఈ ఎన్ఓసిని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఆమోదించిందని మంత్రి తెలిపారు. ఈ మేరకు కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ శాఖ కార్యదర్శి అమిత్ కుమార్ ఝా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా చైర్మన్కు లేఖ ద్వారా తెలిపినట్లు మంత్రి వివరించారు. దీంతో మామునూరు ఎయిర్పోర్టు నిర్మాణం మరింత వేగంగా ముందుకు సాగుతుందని ఆయన ఒక ప్రకటనలో తెలిపారు.